మనకి రెసిస్టెన్స్ అన్నది కమ్యూనిటీలో డెవలప్ అయిపోతుంది. వాక్సిన్ వచ్చి వాడుకునే అంత అవసరం ఉంటుందని నేను చెప్పి నా నేను అనుకోవడం లేదు. అది నా భావన. ఫ్యూచర్లో ఏం జరుగుతుందో తెలియదు కానీ అది మాత్రం నా భావన. ఏదేమైనా పేషెంట్స్ అందరూ సోషల్ సోషల్ ఐసోలేషన్ పాటిస్తూ, మాస్క్ ధరిస్తూ, ఇంట్లోనే ఉంటూ, శానిటైజర్లు అవసరాన్ని బట్టి శానిటైజర్లు వాడుకుంటూ, ఈ మధ్య చూస్తున్నాను ప్రతి ఒక్కళ్ళు గ్లౌస్ ఎక్కువ వేసుకుని తిరుగుతున్నారు. కానీ గ్లౌస్ వేసుకోవడం వల్ల ఉపయోగం ఏం లేదు. ఎందుకంటే ఆ గ్లౌ వేసుకోవడం కాదు, ఆ గ్లౌని ఎలా వాడుకోవాలో తెలియాలి. ఆ గ్లౌ తోటి ముఖాన్ని దులుపుకోవడం కానీ, మన జేబు రుమాలు ముట్టుకోవడం కానీ, మిగిలిన ముట్టుకోవడం కూడా చేయకూడదు. దానివల్ల ఉపయోగం ఏం లేదు, అదే ఇన్ఫెక్షన్ అవుతుంది. అదే మామూలు చేతులతో శానిటైజర్ వాడుకుంటూ మామూలుగా ఉంటే సరిపోతుందని నా భావన. పౌష్టిక ఆహారం తీసుకోవడం, ఐసోలేషన్లో ఉండడం. ఇంకో ముఖ్యది ఏంటంటే మన ఇమ్యూనిటీ పెరగాలి. ఇమ్యూనిటీ పెరగాలంటే ఏంటంటే ఓన్లీ మార్గం ఏంటంటే లంకనం పరమాౌషధం అన్నారు. కాబట్టి ఏంటంటే వారానికి ఒక రోజు తప్పనిసరిగా ఇరవై నాలుగు గంటల ఫాస్టింగ్ ఉండగలిగితే అది చాలా బాగా ఉపయోగపడుతుంది నా నమ్మకం. ఎందుకంటే నేను పర్సనల్గా నేను ఫీల్ అవుతున్నాను, నేను పర్సనల్గా నేను చేస్తున్నాను. కాబట్టి ఇటువంటివన్నీ పాటిస్తూ సోషల్ డిస్టెన్స్ పాటిస్తూ ఉండాలి. తప్పదు, ప్రతి ఒక్కళ్ళు ఇది ఫేస్ చేయవలసిందే అందరూ. కాబట్టి ముందుగా ఏంటంటే పేషెంట్స్ అందరూ ఎట్లా వస్తున్నారంటే ఒక రోజు జ్వరం వస్తుంది, తగ్గిపోతుంది. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మనకి ఏమీ లేదు, అంతా బాగానే ఉంటుంది. కానీ నాలుగు రోజు ఐదు రోజు అందరూ ఆయాసంతో రావడం, ఒళ్ళు నొప్పులతో రావడం వస్తున్నారు. మనం ఏంటంటే అక్కడేమో బయటికి వెళ్ళి టెస్ట్ చేస్తుంటేనేమో నెగిటివ్ వచ్చిందంటే మాకేం పర్లేదని అనుకుంటున్నారు. కానీ ఆ టెస్ట్లు ఏమవుతున్నాయంటే sixty six percent false negative టెస్ట్లు అవన్నీ. అంటే దానివల్ల వంద మంది చేస్తే అరవై నాలుగు అరవై ఆరు మందికి నెగిటివ్ వస్తుంది. ఫాల్స్ నెగిటివ్ అంటే ఉన్నా కూడా వాళ్ళు నెగిటివ్గా చూపిస్తుంది. కాబట్టి దానివల్ల ఉపయోగం లేదు. అందువల్ల నేను ఏం చేస్తానంటే ప్రతి ఒక్కరికి ఒక సిటీ స్కాన్ చేయించడం. సిటీ స్కాన్లో మనకి ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ మనకి ninety to ninety five percent మనం డిటెక్ట్ చేయగలుగుతున్నాం. కాబట్టి ఎర్లీగా వాళ్ళని డిటెక్ట్ చేసి వాళ్ళకి మంచి వైద్యం అందిస్తున్నాం. మెయిన్ ఏంటంటే మనోధైర్యాన్ని కల్పిస్తున్నాను నేను. వైద్యం అనేది ఎవరైనా ఇవ్వచ్చు, కానీ మీకేం పర్లేదు నేను ఉన్నాను అని చెప్పి వాళ్ళకి మనోధైర్యాన్ని కల్పిస్తుంటే, నేను గత పది రోజుల నుంచి more than fifteen hundred cases చూశాను, ఫిఫ్టీన్ హండ్రెడ్ పేషెంట్స్ని ట్రీట్ చేశాను. దానిలో బాగా సీవియర్గా ఉన్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు చనిపోవడం జరిగింది. మిగిలిన వాళ్ళు అందరూ కూడా చాలా చక్కగా రికవర్ అయ్యారు. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అందరూ నాకు కొంతమంది ఫోన్ చేసి చాలా బాగుందని చెప్పడం జరుగుతుంది. అది పరిస్థితి. కాబట్టి ఎప్పుడైనా ఏదైనా సరే వెంటనే ఏదైనా జ్వరం వస్తే మాత్రం వెంటనే ఎవరో ఒక డాక్టర్ని సంప్రదించి, మెయిన్ ప్రాబ్లం ఏమవుతుందంటే డాక్టర్స్ దగ్గరికి కొంతమంది దగ్గర చాలామంది ముట్టుకోవడం లేదు, అసలు లోపలికే రానివ్వడం లేదు. ఫీవర్ అంటే పట్టిన రావద్దని చెప్తున్నారు, ఆయాసం అయితే అసలు చూడను అంటున్నారు.
నేను అనుకోవడం ఏంటంటే ఈ RAJAHMUNDRYలో నేను ఒక్కడనే ఈ కరోనా కేసుల్ని ఇంత ధైర్యంగా నేను ట్రీట్మెంట్ చేస్తాను అనుకోవడం. జిల్లాలో మన రాష్ట్రంలో కూడా ఎవరో టేకప్ చేయడం లేదు కేసులు. ఎంత ధైర్యంగా ఏమీ భయం లేకుండా నేను చేయగలుగుతున్నాను. అది నా మనోధైర్యం, మా ఇంట్లో వాళ్ళ సహకారం, మా ఫ్రెండ్స్ యొక్క సహకారం, అలాగే మా స్టాఫ్ కూడా భయపడకుండా వాళ్ళు ఎంతో వాళ్ళు మాకు సహకారాన్ని అందిస్తున్నారు. ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే మా చెల్లిపోయిన సూర్యనారాయణ నాకు ఎంతో ఆప్తుడు, మిత్రుడు. అతని యొక్క సహకారం నాకు ఎంతో ఉంది. కాబట్టి నేను నేను చెప్పేది ఏంటంటే ఎవరో భయపడొద్దు, ఏమీ అయిపోదు. కానీ ఎర్లీగా చూపించుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్, ఆ భరోసా నేను ఇస్తాను. మైల్డ్ టు మోడరేట్ కేసెస్లో ఈ వైద్యంతో మీకు ఒక వారం పది రోజుల్లో కంప్లీట్గా క్యూర్ అయిపోతారు. సీవియర్ కేసెస్ నేనే కాదు ఎవరు ఏం చేయలేరు. కొంతమంది ఆక్సిజన్ రిక్వైర్మెంట్ రావచ్చు, కొంతమంది వెంటిలేటర్ మీదకి వెళ్ళొచ్చు. అంతవరకు తెచ్చుకోవద్దు, అది నా సలహా. అందరికీ నమస్కారం.